హోలీ సందర్భంగా అన్ని ప్రాంతాల్లో రంగులను, పువ్వులను, గులాల్ జల్లుకుంటే ఇక్కడ మాత్రం రంగులకు బదులు బూడిదతో హోలీ వేడుకలను జరుపుకుంటారు. అంతేకాదు, అందరికంటే ముందుగా హోలీ పండుగకు నాలుగు రోజుల ముందే ఇక్కడ సంబరాలు మొదలవుతాయి. ఇంతకీ ఈ ప్రాంతం ఎక్కడుంది, ఎందుకని బూడిదతో విభిన్నంగా జరుపుకుంటారన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోనే అత్యంత విభిన్నంగా హోలీ వేడుకలను బూడిదతో జరుపుకునే ప్రాంతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాశీ విశ్వనాథుని యొక్క పుణ్యక్షేత్రంలో. హోలీకి ముందు రంగులకు బదులు బూడిదను చల్లుకుని వేడుకలను ప్రారంభిస్తారు. కాశీలోని శివపార్వతుల యొక్క విగ్రహాలపై భక్తులు రంగులు చల్లి వేడుకలను ప్రారంభిస్తారు. అయితే కొందరు శివభక్తులు మాత్రం చితాభస్మంతో వేడుకలను ప్రారంభిస్తారు. సాధారణంగా చనిపోయిన వారికి శోకసంద్రంతో వీడ్కోలు పలకడాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే రంగ్బరి ఏకాదశి నాడు మాత్రం అందుకు విభిన్నంగా శివభక్తులు కాలుతున్న మంటలపై పాటలు పాడుతూ, నాట్యం చేస్తూ, భక్తిలో మునిగి తేరుతూ, ఒకరిపై ఒకరు బూడిద చల్లుకుంటూ హోలీ వేడుకలను జరుపుకుంటారు. విశ్వనాథుని యొక్క సన్నిధిలో బూడిదతో రంగులు జల్లుకుంటూ హోలీ వేడుకలు జరుపుకోవడం వల్ల దెయ్యాలు, పిశాచాల బెడద తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ప్రతికూల శక్తుల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వసిస్తారు. ఈ విభిన్నమైన వేడుకలను చూసేందుకు ప్రపంచ నలుమూలల నుంచి భారీ సంఖ్యలో కాశీకి భక్తులు తరలివస్తారు. ఈ బూడిదను జల్లుకునే హోలీ వెనుక ఉన్న కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం హోలీ పండుగ వేళ అందరూ రంగులతో సంబరాలు జరుపుకుంటూ ఉండగా శివభక్తుడైన అఘోరి మాత్రం చాలా నిరాశగా కనిపించాడట. దీంతో శివయ్య అతని కష్టాన్ని తీర్చాలనుకున్నాడు. ఆ తర్వాతి రోజు శ్మశాన వాటికకు చేరుకుని అక్కడ తన భక్తులు శివగణాలతో కలిసి పరమేశ్వరుడు కాలుతున్న మంటల్లో బూడిదలో హోలీ ఆడాడట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ ఆనవాయితీ కొనసాగుతూ వస్తుంది. వారణాసిలోని మణికర్ణికా ఘాటులో శివభక్తులు ఇలా చేస్తారు.